ఎందుకు దేవదారు వృక్షము వలె ఎదుగుతారు అని నీతిమంతుల గురించి వ్రాస్తుందంటే, దేవదారు వృక్షము యొక్క మ్రానులు దేవాలయము యొక్క తలుపులను చేయడానికి వాడారట, దూలములు వేయడానికి వాడారట. అంత మాత్రమే కాదు, అది ఓడలు చేయడానికి వాడేవారు. ఎందుకని ఓడలు చేయడానికి దేవదారు వృక్షము యొక్క కలపను వాడేవారు అంటే, 400 సంవత్సరాల వరకు ఎక్కడ పురుగు ఆశించడం గాని పుచ్చు ఆశించడం గాని ఉండదు. ఓటల యొద్ద నాటబడి ఉన్నది దేవదారు వృక్షము. అందుకే దాని వేరు క్రిందికి తన్ని మీదికి ఎదుగుతూ వస్తుంది. అలాగుననే నీతిమంతుడు కూడా ఎదుగుతాడు. దేవదారు వృక్షము ఎలా పైకి ఎదుగుతూ వస్తుందో నీతిమంతుడు కూడా అలా ఎదుగుతూ వస్తాడు. ఖర్జూర వృక్షము, దేవదారు వృక్షము అతి శీతల ప్రదేశములో, ఊటగల ప్రదేశములో నాటబడి ఉన్నట్టుగా నీతిమంతుడు మందిరములో నాటబడి ఉంటాడు. బిగ్గరగా చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని మహిమ.